కేశినేని నానిని ఎందుకు గెంటేశారు? అవసరం తీరిపోయిందా లేక పొమ్మన లేక పొగబెట్టేశారా? ముందు నుంచి కూడా కాంట్రవర్షియల్ పర్సన్గా కనిపిస్తారు MP kesineni nani. ఉన్నది ఉన్నట్లుగా చెప్తూ తనదైన ముద్ర పాలిటిక్స్లో వేశారు. బెజవాడ అంటే kesineni nani, kesineni nani అంటే బెజవాడైన స్థాయిలో ఆయన చేసిన రాజకీయాలు ఎప్పుడు పార్టీలో హాట్ టాపిక్. అయితే ఇప్పుడు kesineni nani బయటికి రావటంలో లోకేష్ యొక్క పాత్ర ఎక్కువగా ఉంది అని చెప్పి వార్తలు సంచలనంగా మారాయి. తండ్రికి కానీ కొడుకుకు కానీ ఇద్దరిలో ఏ ఒక్కరికి నచ్చకపోయినా tdpలో జరిగేది ఇదే. ఖచ్చితంగా వాళ్ళు బహిష్కరణకి కానీ లేదంటే గెంటి వేయటానికి కానీ అర్హులవుతారు అని చెప్పి kesineni nani అంశాన్ని తెరపైకి తీసుకొస్తూ ఉన్నారు కొంతమంది రాజకీయ విశ్లేషకులు. సాధారణంగా ఒక సిట్టింగ్ ఎంపీ అంటే కొన్ని నియోజకవర్గాలతో ముడిపడి ఉంటున్న స్థానం అది. చాలా ఆచితూచి వ్యవహారం చేయాల్సి ఉంటుంది. ఓడిపోవడానికి అవకాశం ఉన్న వాళ్ళని కూడా మార్చాలి అనుకుంటే చాలా జాగ్రత్తగా ఇండికేషన్స్ ఇస్తూ మార్చే రాజకీయాల్ని ప్రస్తుతం మనం చూస్తూ ఉన్నాం. దానికి పొద్దున్న లేస్తే మనకు కనిపిస్తున్న వైసీపీ అంశాలన్నీ కూడా ఉదాహరణలే. అక్కడ ఓడిపోయే వారినే మారుస్తున్నాం తప్ప గెలిచే వాళ్ళని కాదు అని చెప్పి ప్రస్తుతం వైసీపీ చెప్తోంది. కానీ ఇక్కడ kesineni nani విషయానికి వస్తే గెలిచే అభ్యర్థి చాలా స్ట్రాంగ్ క్యాండిడేట్గా వైసీపీ కూడా ఒక దశలో భావించిన వ్యక్తి kesineni nani. అలాంటి నానిని tdp ఎందుకు వదులుకుంది అంటే ఖచ్చితంగా నారా లోకేష్కి ఇష్టం లేదు, నారా లోకేష్తో కేశినేని నానికి పొసగటం లేదు కాబట్టి ఆయనను మారుస్తున్నాం, లేదంటే ఆయనని నెక్స్ట్ ఎంపీగా కొనసాగించే పరిస్థితి లేదు అని చెప్పడం చాలా ఆశ్చర్యానికి గురి చేస్తూ ఉన్న అంశం. అయితే తిరువూరులో జరిగే సభకు కేశినేని నానికి ఆహ్వానం లేదు అని చెప్పటం, లేదంటే అక్కడ నియోజకవర్గానికి సంబంధించి లేదంటే ఆ సభకు సంబంధించి ఇన్ఛార్జిని కొత్త వారిని పెట్టడము అనేక ప్రశ్నలకి తావిస్తూ ఉన్న అంశం. MP kesineni nani నెక్స్ట్ గెలవకపోవటము ఒక కారణంగా tdp చూస్తూ ఉందా, లేదంటే నారా బ్రహ్మిణిని విజయవాడ ఎంపీగా బరిలోకి దింపాలనే ఆలోచన వల్లనే ఆయనను పక్కన పెట్టిందా? వీటన్నిటికీ ఆస్కారం లేకపోతే నాని తమ్ముడు చిన్ని, kesineni chinni నారా లోకేష్కి క్లోజ్ కావటమే దీనికి కారణమా? అసలు ఏం జరిగి ఉంటుంది ఈ విజయవాడలో kesineni nani అంశం అనేది ఇప్పుడు అంతుచిక్కని ప్రశ్నగా మారిపోయింది. కానీ గెలుపు గుర్రాలకే టికెట్లు ఇస్తామని చెప్పి వైసీపీ ఏ రకంగా చెప్తుందో tdp కూడా అదే స్థాయిలో కసరత్తు చేస్తోంది. ఖచ్చితంగా గెలిచే వారికే టికెట్లు ఇస్తాము అని చెప్పి చెప్తోంది. కానీ గెలిచే వాళ్ళని ఎట్టి పరిస్థితుల్లో వదులుకునే అవకాశం కానీ ఆస్కారం కానీ లేదు అని చెప్తోంది. మరి అలాంటప్పుడు kesineni nani చాలా సీనియర్ లీడరు, 2 సార్లు ఎంపీగా గెలిచిన వ్యక్తి, ఆర్థికంగా అంగబలం అర్ధబలం ఉన్న నాయకుడు, ఏదైనా సాధించుకొని రాగలిగిన నేత. అలాంటి వ్యక్తిని ఇప్పుడు ఎందుకు వదులుకుంది tdp అనేది పెద్ద క్వశ్చన్ మార్క్. ఒక చిన్న సభలో సిట్టింగ్ ఎంపీగా ఉన్న నాని ఫోటో లేకపోవటము అనేక గొడవలకి కారణమైంది. ఆ ఫ్లెక్సీ అంశమే ఇప్పుడు చినికి చినికి గాలివానగా మారి ఈ స్థాయిలో టికెట్ కోల్పోవటానికి కారణమైందని చెప్పి tdp వర్గాల్లో పెద్ద చర్చ జరుగుతోంది. చాలా చిన్నది గాలికి పోయేదాన్ని దేంతోనో చూడడం వల్లనే ఈ స్థాయిలో MP kesineni nani కొని తెచ్చుకున్నారు అని చెప్పి ఆయన అభిమానులు కూడా కొంతమంది చెప్తున్నారు. ఫ్లెక్సీలో ఫోటో లేకపోవటము కావాలనే చేయటం అనేది ఆయన చెప్తూ ఉన్నదైతే, అసలు చూచి చూడనట్టు వదిలేయాల్సిన ఇష్యూ కదా, ఎంపీ స్థాయి వ్యక్తికి ఆ అవసరం ఏంటి, వాగ్వాదం చేయాల్సిన అవసరం ఏంటి అని చెప్పి tdp చెప్తోంది. ముందు నుంచి కూడా కాంట్రవర్షియల్ పర్సన్గానే ఎస్టాబ్లిష్ అవుతూ ఉన్న కేశినేని నానికి కొన్ని ఇష్యూస్తో లోకేష్ గారితో విభేదించటము, లోకేష్ గారు తీసుకున్న నిర్ణయాలను కరాఖండిగా అవునంటే అవును, కాదు అంటే కాదు, మీరు తీసుకుంటున్న నిర్ణయాలకు నేను వ్యతిరేకం అనే డైరెక్ట్ ఇండికేషన్ లోకేష్కి kesineni nani ఇవ్వటం వల్లనే ఇవన్నిటికీ కూడా కారణమయ్యాయి. అందుకే ఆయన టికెట్ కోల్పోవటానికి అవకాశం ఆయన కల్పించారు అని చెప్పటం. chandrababu నాయుడు గారు అరెస్ట్ అయినప్పుడు kesineni nani సెంట్రల్ మినిస్టర్స్తో చేయాల్సిన లైజనింగ్ సఖ్యత సరిగా చేయలేదనో, లేదంటే అక్కడ నారా లోకేష్కి పెట్టించాల్సిన అపాయింట్మెంట్స్ చాలా డిలేగా పెట్టించడం, అంటే సిట్టింగ్ ఎంపీ ఖచ్చితంగా అక్కడ సెంట్రల్లో ఉన్న అనేక పార్టీస్తో అనేక లీడర్స్తో ఆయనకి ర్యాపోస్ ఉంటాయి. ఎస్పెషల్లీ కేంద్రంలో అధికారంలో ఉన్న పార్టీ నాయకులతో ఇంకా కొంత సఖ్యత ఉండాల్సిన అవసరం. కావాలనే జాప్యం చేస్తూ chandrababu నాయుడు గారు అరెస్ట్ అయిన తర్వాత లోకేష్ని అమిత్ షాతో కల్పించడం కావచ్చు, లేదంటే మోదీ అపాయింట్మెంట్ కోరడంలో కొంత స్లో అండ్ స్టడీగా kesineni nani చేశారు. ఎక్కువగా పట్టించుకోలేదు, అంటీ ముట్టనట్టుగా పార్టీ వ్యవహారాల్లో chandrababu నాయుడు గారు జైల్లో ఉన్నప్పుడు ఉండటం వల్లనే ఆయనకి ఇప్పుడు టికెట్ ఇవ్వలేదు అని చెప్పి, టికెట్ ఇవ్వడం కుదరదని చెప్పి chandrababu స్పష్టంగా ఆదేశాలు ఇచ్చారు అని చెప్పి, ఇవన్నీ కూడా లోకేష్కి నచ్చకపోవటం వల్లనే ఇలాంటి ఇష్యూస్ వచ్చాయి అని చెప్పి మనకి తెలుస్తోంది. మోరోవర్ నారా బ్రహ్మణిని vijayawada mp క్యాండిడేట్గా బరిలోకి దించాలని చెప్పి ఖచ్చితంగా అది గెలిచే సీటు tdp ముందు నుంచి కూడా గెలుచుకుంటూ వస్తోంది. ఈసారి కూడా కమ్మల ప్రభావం ఎక్కువగా ఉంటుంది అక్కడ. అయితే నారా బ్రహ్మిణి chandrababu నాయుడు అరెస్ట్ అయినప్పుడు అంటే ఎంట్రీ ఉండబోతోంది, ఇక ఆమె రాజకీయాల్లోకి రావటం అనివార్యం అని చెప్పి tdp అంతా కూడా భావించింది. ఇప్పుడు ప్రతి సీటు కూడా గెలిచే సీటు పైనే చాలా సీరియస్గా మానిటరింగ్ చేసుకుంటూ టికెట్లు ఇచ్చే పరిస్థితి ఉంది కాబట్టి నారా బ్రహ్మిణిని vijayawada mp క్యాండిడేట్గా బరిలోకి దించి ఆ సీట్ని కైవసం చేసుకోవాలని tdp తెగ ప్రయత్నాలు చేస్తున్నట్లు తెలుస్తోంది. ఒకవేళ బ్రహ్మిణి అవకాశం లేదు, దిగను అనుకుంటే ఆ స్థానం నుంచి గద్దె రామ్మోహన్ని కూడా కన్సిడర్ చేసే అవకాశాలే కనిపిస్తున్నాయి. ఇన్ఛార్జిగా పెట్టినంత మాత్రాన ఎంపీ సీట్ kesineni chinniకి ఇచ్చే అవకాశం అయితే లేదు అని మాత్రం మనకి స్పష్టంగా తెలుస్తోంది. మోరోవర్ చాలా పెద్ద కాంట్రవర్షియల్ స్టేట్మెంట్ kesineni nani నిన్న ఇచ్చారు. tdpలో సీనియర్ లీడర్గా, రెండుసార్లు సిట్టింగ్ ఎంపీగా. సో kesineni nani నిన్న ఇచ్చిన మరొక సంచలన స్టేట్మెంట్, వెన్నుపోటు రాజకీయాలు తెలిస్తే chandrababu నాయుడు గారి కంటే నేను బాగుండేవాడిని అని చెప్పి. అంటే వెన్నుపోటు రాజకీయాలకి కేర్ ఆఫ్ అడ్రస్గా చెప్పే chandrababuను ఆయన డైరెక్ట్ అటాక్ చేస్తూ ఆ కాంట్రవర్షియల్ స్టేట్మెంట్ చేశారు. ఇకపై tdpతో తనకు సంబంధం లేదని రాజీనామా చేసి ఇండిపెండెంట్గా కూడా గెలవగలనని చెప్పి ఆయన ధీమా వ్యక్తం చేశారు. అంటే వెన్నుపోటు పొడిచి పార్టీకి జాతీయ అధ్యక్షుడిగా ఉన్న chandrababu కంటే kesineni nani ఇంకా అద్భుతంగా ఉండేవాళ్ళ. వెన్నుపోటు రాజకీయాలు తెలుసుకొని ఉంటే అసలైన tdp పార్టీకి kesineni nani ఓనర్గా ఉండేవాళ్ళ. అసలు kesineni nani చేసిన ఆ కాంట్రవర్సీ కమెంట్స్ ఎలా చూడాలి, ఆయన ఏ ఉద్దేశంతో అలాంటి వ్యాఖ్యలు చేశారు అనేది ఇప్పుడు పెద్ద క్వశ్చన్ మార్క్. ఖచ్చితంగా వెన్నుపోటు chandrababu విడదీయరాలేని పదంగా ఆయన చూశారు కాబట్టే ఇమీడియట్గా నీకు పార్టీలో సీటు కేటాయించట్లేదు అని తెలిసిన మరుక్షణమే అలాంటి స్టేట్మెంట్ నాని ఇచ్చారు అంటే ఆయన మనసులో ఎప్పటి నుంచో కూడా ఒక రకమైన నెగిటివ్ ఇంప్రెషన్తోనే ఆయన ఉన్నారు కాబట్టి ఇలాంటి స్టేట్మెంట్ ఇచ్చారు. వెన్నుపోటు అనేది తెలుసుంటే chandrababu కంటే మించిన పొజిషన్ ఉండేది అంటే tdpకి ఓనర్గా kesineni nani ఉండేవాడేమో. అలాంటి ప్రయత్నాలు చేశారు కాబట్టే chandrababu నాయుడు ఇప్పుడు పార్టీలో అవకాశం లేదని చెప్పారేమో అని చెప్పి tdp క్యాడర్ అంతా కూడా చెప్తున్నమాట. Let's wait and see ఏం జరగబోతోంది రాబోయే ఎన్నికల్లో. ఇండిపెండెంట్గా బరిలోకి దిగుతానన్న kesineni nani చీల్చే ఓట్లు ఎన్ని, లేదంటే పక్క పార్టీలోకి వెళ్ళి గెలిచే అవకాశం ఉందా? ఆయనని తప్పించిన tdp నారా బ్రహ్మణిని నింపుతుందా, కొత్త మొహానికి అవకాశం ఇస్తుందా, లేదంటే పాత వాళ్ళని రిపీట్ చేస్తుందా? సో చూడాల్సిందే ఏపీ పాలిటిక్స్ ఎలా టర్న్ అవబోతున్నాయి.